Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Cine ప్రముఖులు, రాజకీయ నాయకుల జాతకాలు చెప్పి ఫేమస్ అయిన వ్యక్తి వేణుస్వామి. వేణుస్వామి చెప్పిన జాతకాల్లో ఎక్కువగా నిజం కావడంతో ఆయన సోషల్ మీడియాలో సెలబ్రిటీగా మారిపోయారు. నాగ చైతన్య, సమంత జంట విడిపోతుందని చెప్పడం, మెగా డాటర్ నిహారిక కూడా విడాకుల అంశంతో పాటు ప్రభాస్ సినిమాల విషయంలోనూ చెప్పిన జ్యోతిష్యం కూడా నిజం కావడంతో ఆయన మరింత పాపులర్ అయ్యారు. తాజాగా మరోసారి వేణుస్వామి బాంబు పేల్చారు. తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ అరెస్ట్ తప్పదు అంటూ కామెంట్స్ చేశారు. కల్వకుంట్ల ఫ్యామిలీ జాతకాల్ని వేణుస్వామి చెప్పడం కొత్తేం కాదు. గతంలో చాలాసార్లు ఇంటర్వ్యూల్లో కేసీఆర్, కవిత, కేటీఆర్ల రాసులు, వాళ్ల జాతకాల గురించి మాట్లాడారు. అవి నిజం కూడా అయ్యాయి. కేసీఆర్ అనారోగ్యం పాలవుతారని, ఆయన కుమార్తె కల్వకుంట్ల కవిత జైలు పాలవుతారని వేణుస్వామి ముందే చెప్పగా అవి అక్షరాలా నిజమయ్యాయి. ఇక ఇప్పుడు B R S party working president K T R కూడా జైలు పాలవుతారంటూ చెప్పి మరో చర్చకు తెరలేపారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న వేణుస్వామి కేటీఆర్ జాతకాన్ని చెప్పారు. త్వరలో ఆయన అరెస్ట్ అవుతారని తెలిపారు. ప్రస్తుతం వేణుస్వామి చెప్పిన కమెంట్స్ తెగ వైరల్ అవుతున్నాయి. ఆయన చెప్పిన జ్యోతిష్యం బీఆర్ఎస్ శ్రేణుల్లో టెన్షన్ పెంచింది. కేటీఆర్ కు న్యాయపరమైన చిక్కులు వస్తాయన్న వేణుస్వామి ఏ కేసులో అరెస్ట్ అవుతారని మాత్రం చెప్పలేదు. వేణుస్వామి కామెంట్స్ ను కాంగ్రెస్ శ్రేణులు సైతం సోషల్ మీడియాలో వైరల్ చేయడం చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ కేసు నడుస్తోంది. ఈ కేసులో పలువురు బీఆర్ఎస్ నాయకుల హస్తం ఉందని ఆరోపణలు వస్తున్నాయి. కేటీఆర్ కు నోటీసులు ఇస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఇలాంటి క్రమంలో కేటీఆర్ కు అరెస్టు తప్పదని వేణుస్వామి జ్యోతిష్యం చెప్పడం సంచలనంగా సృష్టిస్తోంది. మరి ఇది ఎంతవరకు నిజం అవుతుందన్నది వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.